అంటే ఇప్పుడు ఒక సీట్లో ఒక మన అలాంటప్పుడు లోక్సభ సీట్లు పెరిగినాయి కదా, అప్పుడు అర్థమైందా? అంటే మనము ఒక విశ్లేషణ చేసేటప్పుడు ఇప్పుడు ఆ రాజ్యాంగ పరిరక్షణ అనేది కొత్తగా హర్యానా అసెంబ్లీ ఎన్నికలప్పుడు, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలప్పుడు తీసుకొచ్చిన అంశం కాదు. అది వాస్తవంగా లోక్సభ ఎన్నికల్లోనే తీసుకొచ్చారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ బలం 303 సీట్ల నుంచి 240కి పడిపోయింది. సొంతగా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. కాంగ్రెస్ బలం రెట్టింపై 99కి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీకి లీడర్ ఆఫ్ the opposition గుర్తింపు వచ్చింది. ఇండియా కూటమి స్ట్రైకింగ్ డిస్టెన్స్లోకి వచ్చింది. ఎన్డీఏకు 200, బీజేపీకి 240 సీట్స్ ఉంటే 230 సీట్స్ వరకు ఇండియా కూటమికి వచ్చింది. సో కీలకమైన హిందీ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ మంచి విజయాలు సాధించింది. లోక్సభలో ఉదాహరణకు వారణాసిలో మోడీకి వచ్చిన మెజారిటీ కన్నా రాహుల్ గాంధీకి ఎక్కువ మెజారిటీ వచ్చింది. అంతకుముందు ఓడిపోయిన అమేథీలో కూడా కాంగ్రెస్ పార్టీ rahul gandhi కుటుంబ లాయలిస్ట్ను పెట్టి గెలిపించుకోగలిగారు. మీకు మోడీ మెజారిటీ గణనీయంగా పడిపోయింది. ఉత్తరప్రదేశ్లోనైతే బీజేపీ కన్నా సమాజ్వాదీ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చాయి. రాజస్థాన్లో అంతకుముందు 25కి 25 సీట్లు గెలుచుకున్నది కాస్త 11 సీట్లు కోల్పోయారు కాంగ్రెస్. అందులో కాంగ్రెస్కి 8 సీట్లు వచ్చాయి. కర్ణాటకలో అంతకుముందు 28లో 25, 26 గెలుచుకున్న పార్టీ కాస్త గణనీయంగా కాంగ్రెస్ సీట్లు కోల్పోయింది. హర్యానాలో 2014లో 2019లో 10కి 10 సీట్లు గెలుచుకున్న బీజేపీ 2024లో 5 సీట్లు కోల్పోయింది. మరి ఇవన్నీ చూసిన తర్వాత మరి అప్పుడు రాజ్యాంగ పరిరక్షణ అర్థమైంది, తర్వాత అర్థమైందని మళ్ళీ మర్చిపోయారు ప్రజలు. మనం క్వశ్చన్లు అడిగేటప్పుడు ఒక ఆలోచన అంటే అప్పుడేమో గుర్తుండే, తర్వాత మర్చిపోయారు. అప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థం కాకుండా పోతుందా? అందువల్ల ఒక్కొక్క ఇష్యూ ఒక్కొక్క సందర్భంలో దాని ప్రభావం పడుతుంది. అనేక ఇతర ఫ్యాక్టర్స్ కూడా ఎన్నికల పైన ప్రభావం చూపుతుంది కనుక సింప్లిస్టిక్ కంక్లూజన్, ఒక ఎన్నిక ఫలితం పడుతున్నాయి ఇంకో పలానా ప్రభావం చూపింది, ఒక ఎన్నికల ఫలితం ఉన్నాయి పలానా ప్రభావం చూపలేదు అని ఇట్లా స్విచ్ చేస్తే లైట్ వెలిగేలాగా రాజకీయాలు ఉండవు, ఎలక్షన్స్ ఉండవు. సో ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది, దానికి నేపథ్యం ఉంటుంది. రాజ్యాంగం ఒకసారి అర్థమైంది ఒకసారి అర్థం కాలేదనే సింప్లిస్టిక్ కంక్లూజన్ తీసుకోలేరు.